బాగా దిగుబడి వస్తూ ఉంది మార్కెట్లో కూడా టాప్గా వెళ్తూ ఉంది.
డెబ్బై కట్టింగ్లు అయినా వస్తాయి రోజు మార్చి రోజు.
ఎలా అనిపిస్తుంది కాయ
కాయ అయితే సూపర్గా ఉంది సార్.
కాయ చూసేకి బాగుందప్ప
కొత్త రైతులకి ఈ రకం చెప్పచ్చు అంటారా అన్న
బ్రహ్మాండంగా వచ్చి చూస్తున్నారు సార్ అడుగుతున్నారు.
Bhavani Agri Channel అన్ని పంటల వివరాలకు సరైన చిరునామా.
అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు ఫణీంద్ర. ఈరోజు మనము అనంతపురం జిల్లాలో మర్తాడు గ్రామానికి వచ్చాం. ఇక్కడ రైతు మనతో ఉన్నారు రామచంద్రరావు గారు. వీరు మిరప పంట సాగు చేశారు. StarField వాళ్ళది DIMPAL ఒక ఎకరానికి పె- పెట్టారు. ఈ రకం గురించి వారి యొక్క అనుభవాలు ఏంటో తెలుసుకుందాము. వీరి ఈ పంట సాగు ఎప్పుడు చేశారో, ఇది ఎన్ని కోతలు వస్తుందో, దీనిలో తెగుళ్ళు సమస్య ఎలా ఉందో అన్ని విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం.
మార్కెట్లో మనకి చాలా రకాల కంపెనీలు ఉన్నాయి పచ్చిమిర్చి.
ఆ.
ఈ StarField డింపులే ఎందుకు ఎంచుకున్నారు?
డింపులు మార్కెట్లో రెండు రూపాయలు అన్ని దానికంటే రెండు రూపాయలు దురవారం అమ్ముతుంది సార్.
రెండు రూపాయలు ఎక్కువ ఉంటుంది సార్.
రెండు రూపాయలు ఎక్కువ ఉంటుంది.
ఎక్కువే ఉంటుంది సార్. కాయ నువ్వు నాణాలు పెట్టుకో మార్కెట్లో మార్కెట్లో రెండు దినాలు సరుకు పోలేదు మన సరుకు అన్నా కానీ దెబ్బతింది సార్ ఆ పొద్దు
కాయ నాణ్యత జంపు బాగుంటుంది సార్.
ఓకే ఆ.
మార్కెట్లో రెండు దినాలు అయ్యి మూడో నా పొద్దు పీక్కో కానీ మన సరుకు దెబ్బతింది
ఒకటి
కాయ జంపు నాణ్యత
జంపు పీకేకి మెత్తగా
ఆ.
ఓ నాలుగు రోజులు లేట్ అయినా చింతలే సార్ బాగుంటుంది అట్లా.
కూలోళ్ళు వచ్చి కూలోళ్ళు వచ్చి సార్ ఒక బత్త ఒక మంచి వచ్చి రెండు బత్తాలు కానీ పీకుతారు
ఆ.
రెండు బస్తాలు కనిపిస్తారు
ఒక మంచి రెండు మూడు. ఇప్పుడు ఒక ఎకరా కటింగ్ చేయాలంటే ఎంతమంది కూలోళ్ళు అవసరం అవుతారు
యాభై మంది అవుతారు సార్ సార్ కాపు గుత్తులు గుత్తులు కాసింది బాగుంది ఈ కాపు చూడండి సార్ మీరు చూడండి సార్ ఇట్లా బాగుంది ఈ కాపు ఎట్లుంది సార్ ఈ డింపులు బాగా అవుటర్ బాగుంది వైట్ ఉంది కాయి అన్నీ బాగుంది అన్ని రకాల బాగుంది మార్కెట్ అంతా బాగా పడుతుంది సార్ ఇది ఇది నేను ప ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయ్యి సార్ నాటబట్టి
ఆ. ఆ. ఉమ్.
తెగులు తెగులు బాగా తట్టుకుంటుంది, వైరస్ తక్కువ.
ఆ.
బా
ఎక్కడ తీసుకొచ్చారు మీరు ఈ విత్తనం బాగుంది సార్ ఆ.
ఇది భవానీ షాపు సార్ ఆ, భవానీ షాపే మేము అప్పటికి నాటినప్పుడు భవానీనే ఇప్పటికీ భవానీ ఏడా ఎక్కడ ఏం లేదు మేము మార్చిండేది లేదు పోయిండేది ఆటికే.
ఆ. ఉమ్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డింపులు పెడుతున్నారు?
నేను ఇప్పుడు ఎనిమిదేళ్ళు సార్ ఇది.
ఎనిమిది ఏళ్ళు. ఈ రోజు ఎంత ఉందన్న మార్కెట్లో రేటు?
పొద్దు ముప్పై రెండు రూపాయలు పోయింది సార్ మార్కెట్.
ముప్పై రెండు రూపాయలు పోయింది. ఎన్ని కటింగ్లు తీశారు మీరు?
ఇప్పుడు మూడో కటింగ్ సార్ ఇది రన్నింగ్లో ఉంది ఆ, రేపు బెట్టల కటింగ్.
మూడో కటింగ్. ఫస్ట్ కటింగ్ ఎంత దిగింది?
కటింగ్ ఐదు కటింగ్ ఐదు టన్నులు దిగింది సార్.
ఐదు టన్ను సెకండ్ కటింగ్
మళ్ళా కటింగు నాలుగున్నర టన్ను దిగింది.
నాలుగున్నర టన్ను.
ఆ.
ఓకే
మొన్న తొలి కటింగు పదహారు రూపాయలు పోయినాయి సార్
ఈసారి అయితే మేలు చాలా మేలు సార్ ఈసారి.
ఆ.
పదహారు రూపాయలు పోయినా కూలీలకు అన్నీ పోయిగా కమిషన్ బాడిగ అన్నీ పోయినా కానీ డెబ్బై వేలు వచ్చింది సార్.
ఆ. డెబ్బై వేలు.
డెబ్బై వేలు వచ్చింది.
ఇది పదహారు రూపాయలు ఉన్నప్పుడే ఈరోజు ముప్పై రెండు ఉంది.
పదహారు రూపాయలు ఉన్నప్పటికే. మ ముప్పై రెండు మొన్న నలభై ఏడు రూపాయలు పోయినప్పుడు అన్నీ పోయి కమిషన్ బాడిగ అన్నీ పోయి ఒకటి నలభై ఎనిమిది వేలు వచ్చింది సార్ చే- చేతికి.
ఆ. ఒకటి నలభై సుమారు ఎన్ని కటింగ్లు తీయచ్చన్నా?
నలభై ఎనిమిది వేలు. దీంట్లో పన్నెండు కటింగ్లు తీయచ్చు సార్ బాగా.
ఒక కట్టింగ్కి ఒక కట్టింగ్ ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది?
ఇరవై రోజులు గ్యాప్ ఉంటుంది సార్.
మిరప పంట సాగు సంవత్సరంలో ఏ టైంలో పెట్టుకుంటే మంచి దిగుబడి వస్తుంది రైతుకి? రేట్ ఎప్పుడు బాగా గిట్టుబాటు అయ్యిద్ది
మేలో నారు పోసుకోవాలా జూన్లో నాటుకోవాలి సార్.
జూన్లో
ఆ, అట్లా ఆ, జూన్లో నాటుకోవాలా.
జూన్లో నాటుకోవాలి. మీరు నర్సరీకి ఇచ్చారా? మీరే నర్సరీకి ఇచ్చారు నర్సరీలో ఎన్ని రోజులు ఉంటుంది
నర్సరీకి ఇచ్చినాం సార్ ఆ. నెల ముప్పై ఐదు రోజులు ఉంటుంది సార్ ఉమ్.
ముప్పై ఐదు రోజులు వచ్చాయి అక్కడ ముప్పై ఐదు రోజుల తర్వాత ఇక్కడ మీరు నారేసుకున్నారు నారేసుకున్నాక ఎన్ని రోజులకు
నారు వేసుకోవాలి
ముప్పై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల వరకు నాటుకోవాలి సార్.
ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు నారు భూమిలోకి వేసినాక ప్రధాన పొలంలో ఎన్ని రోజులకు ఫస్ట్ కటింగ్ వస్తుంది డెబ్బై రోజులు డెబ్బై ఐదు రోజులు ఫస్ట్ కటింగ్ వస్తుంది.
ఆ. డెబ్బై రోజులకి వస్తుంది సార్ డెబ్బై ఐదు రోజులు కటింగ్ పడుతుంది సార్ పత్తి కటింగ్ ఆ.
ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు పట్టాయన్న
ఎకరాకి పది ప్యాకెట్లు పట్టినాయి ఆ.
ఎకరాకి పది ప్యాకెట్లు కొత్త రైతులకి మనం ఈ రకం చెప్పొచ్చు అనమాట అయితే
ఆ, చెప్పచ్చు సార్ ఇది బాగుంటుంది బాగా దిగుబడి వస్తుంది బాగా పెట్టుకోవచ్చు ఎవరన్నా కానీ దీనికి ఈ ఈ ఊరన్నా కానీ పెట్టుకోవచ్చు దీనికి సార్.
ఓకే
బాగా కొత్త- కొత్త నేల ఉండి బాగా నేల
ఆ.
ఇప్పటికి నాటేదంతా బాగుంది
బాగుండి చే- పెట్టుబడి పెట్టుకునేవాడు ఉంటే భారీ లెక్క కొట్టచ్చు నీళ్ళు
ఆ.
జూలై ఆగ జూలై ఆగస్టు
ఉండి బాగా
ఉమ్.
వరకు బాగా సార్.
బాగా కొట్టచ్చు సార్ మార్కెట్లో మా సేలింగ్ బాగుంది ఏరే రకం నా దాంట్లో కూర్చోలే ఆ, ఈ రకం తప్ప ఏం లేదు.
ఓకే అదేలే అన్న మీరేమంటారన్న ఉమ్.
వైరస్కి తెగులుకి అంతా బాగా పట్టుకుంటుంది సార్.
ఉమ్. ఓకే ఓకే.
వైరస్ తక్కువ సార్ దీనికి.
ఏ నెల దీనికి బాగా సూటబుల్?
ఎర్ర నేల అయితేనే బాగా సూట్ సార్ బాగా దీనికి.
ఎర్ర నెల అయితే బాగా సూటబుల్
ఎర్ర నేల రోంత నల్ల నేల ఒక రకంగా చాలా జిగురు లేకుండా నల్ల నేల ఉన్నా కానీ ఇంకా మేలు సార్ ఎర్ర నేల కాటికి.
అదేలే అన్న.
ఆ, నల్ల నేల ఉంటే ఇంకా సూపరు
అది ఈటు రాదు సార్ ఇది ఈటు వస్తుంది.
అదే అదే ఉమ్, ఉమ్.
ఈట్ వస్తుంది అది ఈట్ రాదు ఇంకా మేలుగా ఉంటుంది సార్ అది
నేరుగా ఉంటుంది సార్.
నెల నెల అయితే అదేలే వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తారన్నా
ఉమ్, నల్ల నేల అయితే వాటర్ మేనేజ్ రెండు మూడు నాలుగు కొనాడు రెండు దినాలు కొనాడు తేమను బట్టి
ఆ. ఓకే టైంని బట్టి
ఎండను బట్టి సార్
తేమను బట్టి ఎండను బట్టి
ఆ.
ఎండ బట్టి వస్తూ ఉంటుంది.
ఒకవేళ ఇస్తే వదిలితే ఎంతసేపు వదులుతారు నీళ్ళు
అట్లా.
మేము రెండు గంటలు మూడు గంటలు వదులుతాం సార్
మూడు గంటలు మూడు గంటల సేపు సార్ బాగా.
రెండు గంటల నుంచి మూడు గంటలు.
ఉమ్, మూడు గంటలు.